నిజమైన సాక్ష్యం ప్రయత్నిస్తే దొరుకుతా అండి?
నిజమైన సాక్ష్యం ఏ సత్యకాలం? నిజమాడేవాడు సాక్ష్యానికి రాడు, సాక్ష్యానికి వచ్చిన వాడు నిజమాడలేడు.
నిజమాడలేడండి.
ఎందుకు ఆడలేడా? వాదికి బాధించే నిజము వాది తరపు వకీలికి అక్కర్లేదు. ప్రతివాదిని బాధించే నిజము ప్రతివాది వకీలికి అక్కర్లేదు. క్రాస్ ఎగ్జామినేషన్ ఆరంభమయ్యేసరికి ఎంతటి సాక్షి కవిత్వం ఆరంభిస్తాడు. అందుకే పెద్ద మనుషులు బోనెక్కడానికి భయపడతారు.
వకీళ్ళు అబద్ధాలు ఆడిస్తే నిజం కనుక్కోవడానికి జీతం తీసుకునే జడ్జిలు ఏం చేస్తారండి?
ఉభయ పార్టీల వకీళ్ళు ఆడించే అబద్ధాలు చెయ్యి పీకేటట్టు రాసుకుంటారు.
మరి ఎందుకండి ఈ కోర్టులు?
నేను అదే చాలా కాలమే ఆలోచిస్తూ ఉన్నాను.
మరి మా అన్నగతి ఏమవుతుందండి?
ఒక్కటే సాధన ఉంది. ఆ గుంటూరు శాస్త్రులు ఎవరో పోల్చి పట్టుకుంటే ఇతర సాక్ష్యం అవసరమే ఉండదు. ఏమిటి అలా చూస్తున్నారు? తామెవరండి?
జరుడు ప్రయోజనం కలిగి వచ్చినాను. వర్తమానం చేయకుండా వచ్చినందులకు క్షమించండి. కింద నౌకర్లు ఎవరు కానరాలేదు.
అసత్యం అనేది మీ పేరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పనక్కర్లేదు. కూర్చోండి.
దయచేయండి.
అక్కర్లేదు.
కూర్చోండి. తామెవరండి?
నేనెవరో మనవి చేయక తీరదా అండి?
ఏ కారణం చేతనైనా పేరు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పనక్కర్లేదండి.
నేను వచ్చిన పనికి పేరుతో పని లేదు. కొన్ని కారణముల వల్ల పేరు చెప్పుటకు వీలు లేదు. క్షమింపమని ప్రార్థన.
అసత్యం అనేది ఎవరితో ఆడకూడదు.
చెడ్డవారి ఎడల చెడ్డగాను, మంచివారి ఎడల మంచిగాను ఉండమని మా తల్లి గారు ఉపదేశించారు. అందుకని తమతో అబద్ధం ఆడను.
మీ తల్లిగారు పూజ్యులే, కానీ మనము చెడ్డవారని అనుకునే వారి ఎడ్ల కూడా మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తే దయాపరిపూర్ణుడైన ఆ భగవంతుడు సృజించిన ఈ లోకము మీకు మరింత ఇంపుగా కనబడుతుంది. కాక మంచి చెడ్డలు ఏర్పరచగలిగిన వారు మంచిలోనూ చెడు ఉంటుంది, చెడులోనూ మంచి ఉంటుంది.
తమరి వాక్కులు గురోపదేశంగా భావించి ఇక పైన చెడ్డవారి ఎడల కూడా మంచిగా ఉండటం ప్రయత్నం చేస్తాను. గిరీశం గారు లోకోపకారం.
గిరీశం మీకు సుఖపరిచితులా?
వారిని ఎరగని వారెవరండి?
తరచూ లెక్చరర్స్ ఇస్తుండటం చేత వీరి వంటి సత్పురుషులు ఎరగడం కొద్దు అని నేను పరుగుతాను, మీరిద్దరు సంభాషిస్తారు.
అలాగే చెయ్యి.
వితంతువులు పెళ్ళాటం యాంటీనాచి మంచికి ఆవశ్యకమేనా అండి? ఈ విషయంలో నాకు కొన్ని సందేహములు ఉండిపోయాయి. క్షమిస్తే మనం చేస్తాను.
అడగండి, తప్పేముంది?
వేశ్యలను పాటకు పిలవకపోతే వారు బ్రతకడం ఎలాగండి?
పెళ్లి చేసుకుంటే సరే.
అంటే గిరీశం గారు లాంటి వారినా తమ అభిప్రాయం?
ఏం మాట అన్నారు? ఆయన రేపో నేడో ఒక పవిత్రమైన వితంతును పెళ్లి కానై ఉన్నారు కదా, వేశ్య పెళ్ళాడుతారు.
జపాన్ దేశంలో గేయిశాలని వేశ్యలు ఉన్నారని, వారిని గొప్ప గొప్ప వారందరూ పెళ్ళాడారని ఈ గిరీశం గారే కాబోలు చెప్పగా విన్నాను. జపాన్ దేశం గొప్ప దేశం అంటారండి?
అవును, గాని గొప్ప దేశంలో ఉన్న చెడునే మనం అవలంబించాలి. అయినా గిరీశం గారు అట్టి అపవిత్రమైన పనికి ఎన్నడూ ఇయ్యకూడదు.
వేశ్య జాతి చెడ్డది కావచ్చు. తాము సెలవిచ్చినట్లు చెడ్డలో కూడా మంచి ఉండకూడదా? మంచి ఎక్కడున్నా గ్రాహ్యం కాదా అండి?
మంచి ఎక్కడున్నా గ్రాహ్యమే, కానీ మీరు వచ్చిన పని చెప్పారు కదా.
మరేంటి, అవధానులు గారి కేసులో గట్టి సహాయం చేయగలిగిన వారిని ఒకరిని నేను ఎరుగుదనండి.
అలా అయితే మీరు మా పాలిట భగవంతుడితో సమానం.
అయితే అంత మాట నాకు దక్కాలి కదండి.
ఏం అలా అంటున్నారు?
మరేమి లేదు, ఆ కార్య సాధనం ఒక వేశ్య వల్ల కావలసి ఉన్నది.
డబ్బెద్దా?
ఆ వేశ్య డబ్బుకి సాధ్యురాలు కాదు.
మరి ఏం కోరుతుంది?
ఆమె కోరిక అసాధ్యమని తలుస్తాను.
అయినా అదేమిటో చెప్పండి.
తమకు చెబితే ఆగ్రహం రావడమే తప్ప కార్యసాధనం ఉండదనుకుంటానండి.
తనను ఉంచుకోమంటుందా ఏమిటి? ఏమి గిరిబాబు ఇది? మన్మధున్నా?
మిక్కిలి మంచివారని కాదు.
సానిదానికి మంచితో పని ఉండదు. సానిదానికి మంచితో పని ఉండదు. ఇదేదో యుక్తై ఉండాలి.
తమరు ప్రశ్నలు అడుగుతారు, విన్న మాట మనవి చేస్తే ఆగ్రహిస్తారు. ఏమిటి సాధు?
మీ తల్లిగారు మంచివారిని కూడా హేళన చేయమని చెప్పారా? సానిది వేశ్య డబ్బు అలకపోదు, ద్రవ్యం కోరమనండి. ఆయనే ఇస్తారు, నేనే ఇస్తాను.
ఆ వేశ్య ద్రవ్యానికి సాధ్యురాలు కాదని మనవి చేశారు, నమ్మరా?
ఎలా నమ్మాలి? అయినా వేశ్య వల్ల ఈ బోగట్టా యావత్తు మీకు ఎలా వచ్చింది?
నమ్మని వారితో ఏం చెప్పండి? ఇది ఎగతాళి కాదు, కుట్ర కాదు. ఇది నా ఊరు పేరు అడిగితే కదా. ఊరు vijayanagaram, పేరు మధురవాది.
ఎంత మోసము జరిగినది!
గురువుల ఉపదేశం గురువులే మరవకూడదు. చెడ్డలో కూడా మంచి ఉండవచ్చు. కాక మంచి చెడ్డలు ఎంచేవారెవరు?
ఏమి దగా!
నిర్మలమైన అంతఃకరణతో వస్తే నిజం దేవుడు ఎరగవలేదు. మీకు దగా అని తోచిన నేనేమి చేయగలను? వెళతా.
శీఘ్రముగా వెళ్ళవచ్చు. నీలు నీలు కోటు బాగా మరిచినావు.
అంతేనా? మనసే మర్చిపోయాను. పదవేమిటి?
మాట
ఈ మాట ఏం మర్చినానండి?
నీవు మరవలేదు, నేను మరిచాను. మరి లుబ్ధావధానులు గారి మాట ఏమిటి?
ఆయన అందు అట్టే అభిమానం తమకు పుట్టించలేదు.
ఆయన కొరకు ఆయన్ని కాపాడడానికి న్యాయమైన ఏ పని చేయమన్నా నేను చేస్తాను. కానీ ఇన్ని సంవత్సరముల వేశ్య అన్నది నా ఇంటికి ఎన్నడూ రాలేదే. నేను ఎన్నడూ వేశ్యతో మాట్లాడలేదే. ఇన్నాళ్లకు వ్రతభంగమైనది కదా అని అపారమైన విచారంలో మునిగి
తమరు బ్రాహ్మణులు, వ్రతభంగమేది లేదు.
నిశిరాత్రి వేళ పడకటింటిలో వేశ్యను పెట్టుకొని మాట్లాడటం కన్నా ఇంకా ఏం కావాలి?
తమరు నన్ను రక్షించలేదే. వేశ్యలు పార్టీలైతే వకీలు కేసులు పట్టారు.
అయినా పడతాం పడతాం, నీవు పార్టీవైనా కావే.
కానీ మీ పార్టీని కాపాడే వ్యక్తి వేశ్యలము దేవాలయంలో భగవంతుని చూడటకు పోవచ్చును కదా. కానీ సత్పురుషులైన తమ వంటి వారి దర్శనముకు విరోధమా?
మంచివారు మంచివారు అని నువ్వు పలుమార్లు అంటుంటే నాకు లజ్జగా ఉంది. ఆ మాట మరి అనవద్దు, రావచ్చును కానీ నిశిరాత్రి వేళ పడకటింట్లో
వేశ్యనని వర్తమానం చేస్తే పరుపు వేల చూపులు.
నా శత్రువులు ఎవరో నిన్ను నా వద్దకు పంపి ఉన్నారు.
అలాగైతే తమ మంచే తమకు శత్రువై ఉండాలి. మీ కార్యం నిర్వహించి డబ్బు వల్లనప్పుడు కుట్ర కుహ్రం లేదంటే నమ్ముతారా?
పాపం ఆ బ్రాహ్మణునికి సహాయం చేస్తే నమ్మన మధ్య నాకు ఈ గంట కత్తినేమి?
నేను మంచిదానని నమ్మగలరా?
ఆ బ్రాహ్మణుని కాపాడితే నమ్మనా?
అయితే ఒక తుని తగు మనవి చేస్తాను.
అట్టేసేపు నీవు నా ఎదుటగానే ఉంటే నీవు ఏ తగువు తీస్తే ఆ తగువుకు ఉప్పుదలవుతానేమోనని నాకు భయంగా ఉంది.
ఒక చిన్న ముద్దు కరువా?
అంతటితో కార్యం నిర్వహిస్తావా?
ఏం చేయను మరి?
నా వ్రతభంగము చేయడమేనా నీ పట్టుదల?
చూడండి, అడుగు మెట్టుకు దిగానని మెప్పు లేదు కదా. ఇష్టం లేని పని ఎలా చేయించవలేను? సెలవు, వెళతా.
కూర్చో.
కూర్చోండి.
1000 రూపాయలు ఇస్తాను, తీసుకొని ఆ బ్రాహ్మణుని కాపాడు. వెళ్ళొద్దు, నీకు ముద్ద కావాలి. ఏం వెర్రి మనిషి, ఏలా
తెలియదు,
తప్పదా?
తప్పదనుకుంటాను.
అయితే సరే, విధి లేక ఒప్పుకుంటున్నా.
చిత్రం, 1000 రూపాయల కంటే ఒక ముద్దు ఎక్కువ విలువ. సరే, నీవు చేసే సాయం ఏదో చెప్పు.
చెప్తా. తెల్ల బియ్యం పాటి మాట. లుబ్ధావధానులు గారు పెళ్లి చేసుకున్న పిల్ల ఆడపిల్ల కాదు, మంచిది. అందుతో సంబంధించిన వారికి ఎవరింటి హాని రాకుండా చేస్తానని మాట ఇస్తే గాని పేర్లు చెప్పజాలు.
లేకుంటే చెప్పవా?
చెప్ప.
సరే, లుబ్ధావధానులు గారి వల్ల ఎవరికి నీ హాని రాకుండా కాస్త.
ఇక చాలు, చెబుతాను. కర్కట శాస్త్రులు గారు వారి శిష్యుడికి ఆడవేషం వేసి పెళ్లి చేశారు.
కరకటి శాస్త్రులా? గుంటూరు శాస్త్రులు?
అవును,
హౌరా, ఏమి ఈతగాడి దారుణం!
అతని వల్ల తప్పేమీ లేదు. అగ్నిహోత్రావధానులు గారు కుమార్తె ఆయన మేనకోడలు. ఆ పిల్లని లుబ్ధావధానులు గారికి ఇవ్వడానికి నిశ్చయమైన సంగతి తమకు తెలుసు కదా. ఈ పెళ్లి తప్పించటకై కరకట శాస్త్రులు గారు ఎత్తంతా ఎత్తారు. అతనికి మాత్రం హాని రానియకండి.
హౌరా, చిత్రం, నేను మేలుకొని ఉన్నానా నిద్రపోతున్నాను?
నా ఇది ఇచ్చి మరీ నిద్రపోండి.
విధవాన్ని చూలేదే.
లోకంలో నాకు ధనమంతా అదే అనుకున్నాను.
నీవు సొగసిని ముద్దు చేయలేను కాదు, వ్రతభంగము కదా అని.
ఆగండి.
ఏ
నా వ్రతము
నీ వ్రతమా? ఏమిటది
చెడని వారిని చెడగొట్టవద్దని మా తల్లి చెప్పింది.
చెప్తే?
అందుకని మిమ్మల్ని ముద్దు పెట్టుకోను.
అమ్మయ్య, కృతజ్ఞుడు.
ఆ పుస్తకం నేను చూడవచ్చునా అండి?
చూడు,
భగవద్గీత. ఇది మంచివారు చదివే పుస్తకమా అండి?
చెడ్డవారిని మంచివారిగా చేసే పుస్తకం.
దీనిలో ఏముందండి?
అది చదివిన వారికల్లా మనం విలువ కట్టలేని గొప్ప స్నేహితుడు ఒకడు దొరుకుతాడు.
ఎవరండి ఆ స్నేహితుడు?
శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు సానిదానితో కూడా స్నేహం కడతాడా అండి?
శ్రీకృష్ణుడు తనను నమ్మిన వారితోనెల్లా స్నేహం చేస్తాడు. పరమాత్మకు జాతి భేదము లేదు కదా.
శ్రీకృష్ణుడు యాంటీ నాచి కాడా అండి?
ఏమి పెంకివి?
అప్పుడప్పుడు తమ దర్శనం చేసుకోవచ్చునా? వృత్తి మారిన మంచి.
అలా అయితే రావచ్చు. మరొక మాట, నీకు గిరీశం గారు ఎక్కడ పరిచయం?
క్షమించండి,
ఏం చెప్పవా?
తాము చెప్పక ఆజ్ఞాపిస్తే దాటగలను. పాపం ఆయన్ని బ్రతకనివ్వండి.
ఆయన బ్రతుకు గురించి నీవు ఆలోచిస్తున్నావు కానీ వీడు అయోగ్యుడైతే పాపం ఆ బుచ్చమ్మ బ్రతుకు చెడుతుంది.
అవును, ఆయన నాకు కొంతకాలం ఇంగ్లీష్ చదువు చెప్పేవారు, కొంతకాలం ఉంచుకున్నారు కూడా.
ఎన్నాళ్ళ కిందట?
మొన్న మొన్నటిదా.
ఒక్క క్షణం. నెపోలియన్ ఫ్యాంటీ నాథ్ గారు రండి. ఈమెను మీరు ఎరుగుదురా?
కొంతకాలం కిందట గిరీశం అనే ఫూలిష్ యంగ్ మ్యాన్ ఒకడు ఉండేవాడు. మధురవాణి అని బ్యూటిఫుల్ నాచ దేవుడు ఒకటి ఉండేది. వాడి దురదృష్టం కొలది ఆమె వలలో చిక్కి అంధకారంలో పడ్డాడు. గురువుల ఉపదేశం దెప్పికి తెచ్చుకొని అంధకారం నుంచి బయటకు వచ్చి మంచి తోవలో పడ్డాడు. ఆ గిరీశమే ఈ గిరీశం, ఆ మధురవాణి ఈ మధురవాణి.
ఎన్నాళ్ళైంది అంధకారంలో నుంచి వెలుగులోకి ఉరికి?
డ్యూ రిపేరెన్స్ 24 అవర్స్ చాలదా అండి?
అవురా, నీలాంటి ఆషాఢభూతుల వల్ల నీ గురువు గారు ఎంత సులభంగా దగా పడతారు. అరే, నన్ను కూడా భ్రమింపజేస్తే ఇక నిన్ను అక్కడకు చేరనివ్వద్దని, బుచ్చమ్మను పూనాలో వినోద భూమికి పంపమని మీ గురువు గారి పేర ఇప్పుడే టెలిగ్రామ్ ఇస్తారు. ఆమె అక్కడ చదువుకుని ప్రాజ్ఞురాలై తనకు నచ్చిన వారిని వివాహం చేసుకుంటుంది, లేకుంటే మానుతుంది. రిఫార్మ్ అయితేనే కదా నువ్వు చెప్పింది. అదే నిజమైతే కాలేజీలో చేరి పై పరీక్షలకు చదువుకో. నీ ప్రవర్తన బాగున్నంత వరకు ద్రవ్య సహాయం చేస్తాను.
అరే, మధురవాణిని డెవిల్ అంటే నీవే డెవిల్. నీ అయోగ్యత గురించి నొక్కి అడిగిన ఆమె చెప్పింది కాదు. ఒక సత్యకాలపు బ్రాహ్మణుణ్ణి కాపాడమే కాకుండా నీలాంటి దుర్మార్గుడి చేతిలో పడకుండా పిచ్చమ్మను కాపాడు. నాకు కూడా ఒక మహోపకారం చేసింది. అందుకే నా సంతోషాన్ని వెలిబుచ్చడానికి ఆమెతో షేక్ హ్యాండ్ చేస్తున్నా.
నాకు అర్థం.
తక్షణం ఇంట్లోకి మరలిపో.